Hi friends, welcome back to Anand education hub. Friends, మనకి ఈ రోజు వచ్చినటువంటి ముఖ్యమైన న్యూస్ ఆర్టికల్స్ మనం చూసుకున్నట్లయితే, సో ముఖ్యంగా మనకి అవనిగడ్డ డీఎస్సీ అభ్యర్థుల తరపున జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఒక వినతి పత్రం అయితే అందించడం జరిగింది. ఆ వినతి పత్రంలో ఏముందనేది చూద్దాం. ఈ రోజు మనకి అవనిగడ్డ నుంచి రిలీజ్ చేయడం జరిగింది. గౌరవనీయులైన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఏపీ రాష్ట్ర డీఎస్సీ అభ్యర్థుల నమస్కారాలు. విషయం ఏంటంటే, జనసేన టీడీపీ ఉమ్మడి మేనిఫెస్టోలో సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఏపీలో జీవో నెంబర్ వన్ వన్ సెవెన్ను రద్దు చేసి ఇరవై వేల పోస్టులతో మెగా డిఎస్సిని నోటిఫికేషన్ విడుదల తేదీని ప్రకటించి డిఎస్సిలో అప్రెంటిస్షిప్ని రద్దు చేయాలని డిఎస్సి అభ్యర్థులకు మీ తరపున హామీ ఇవ్వాల్సిందిగా పది లక్షల మంది డిఎస్సి అభ్యర్థులు కోరుతున్నాం. సో ఇది విషయం. మెయిన్ మ్యాటర్లోకి వస్తే, మేము అనగా డిఎస్సి అభ్యర్థులం రెండు వేల పంతొమ్మిదిలో ప్రతిపక్ష నేతగా ఉన్న ఈ సీఎం ఇరవై మూడు వేల పోస్టులతో మెగా డిఎస్సి ఇస్తామని గెలిచి ఇప్పటి వరకు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో ఒక్క పోస్టు కూడా తీయలేదు. సో సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా మూడు నాలుగు ఐదు తరగతులను హై స్కూల్లో కలిపి G O number one one seven తీసుకొచ్చి ఎక్కువ పోస్టులు ఉన్న మా ఎస్జిటి పోస్టులను రద్దు చేసి ఇప్పుడు వస్తున్నటువంటి ఆరు వేల ఒక్క వంద నోటిఫికేషన్లో ఎస్జిటి కేవలం పదిహేడు వందల ఇరవై ఐదు పోస్టులు మాత్రమే ఉన్నాయి. అందులో కూడా ఒక కర్నూలు జిల్లాకే పదహారు వందల నలభై ఆరు పోస్టులు ఇచ్చి మిగతా జిల్లాలకు సున్నా పోస్టులతో తీరని అన్యాయం చేశారు. సో ఐదు సంవత్సరాల మా విలువైన సమయం, డబ్బులు వృధా చేసి మా జీవితాలను నాశనం చేశారు. సో రెండు వేల పన్నెండులో అప్రెంటిస్షిప్ విధానాన్ని రద్దు చేస్తే అదే విధానం మరలా తీసుకొచ్చారు. సో మా పది లక్షల మంది బాధలు వర్ణనాతీతం. సో కావున దయచేసి మా విన్నపాలను స్వీకరిస్తారని కోరుతున్నాం. మా పది లక్షల డిఎస్సి అభ్యర్థుల కుటుంబాల భవిష్యత్తు మీ చేతిలో ఉంది. సో రానున్న ఎన్నికల్లో తెలంగాణ మాదిరి పది లక్షల డిఎస్సి అభ్యర్థుల కుటుంబాల పూర్తి సహకారం మీకు ఉంటుందని తెలియజేస్తున్నామని ఇక్కడ ప్రధానంగా పేర్కొనడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ ప్రధానమైనటువంటి విన్నపాలు ఏంటనేది చూద్దాం. సో నెంబర్ వన్ వచ్చేసి జీవో నెంబర్ వన్ వన్ సెవెన్ని రద్దు చేయాలి. సెకండ్, మీ జనసేన టీడీపీ ప్రభుత్వం గెలిచిన వెంటనే ఇరవై వేల పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి. నెంబర్ త్రీ, ఉమ్మడి మేనిఫెస్టోలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల తేదీ, అదేవిధంగా ఎగ్జామ్స్ నిర్వహణ తేదీలతో సహా సవివరంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. నెంబర్ ఫోర్, ప్రతి జిల్లాలో ఎస్జిటి పోస్టులు కనీసం వెయ్యికి తగ్గకుండా, అదేవిధంగా ఎస్ఏ పోస్టులు తగిన రీతిలో ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఇక ఫిఫ్త్ వన్ వచ్చేసి ఇప్పుడు ప్రభుత్వం తీసుకువస్తున్న అప్రెంటిస్షిప్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిఎస్సి అభ్యర్థులు అవనిగడ్డ తరపు నుంచి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా నుంచి పది లక్షల మంది డిఎస్సి అభ్యర్థులు పవన్ కళ్యాణ్ గారికి రాసినటువంటి లేఖ, సో వినతి పత్రం అని చెప్పవచ్చు. సో ఈ విధంగా అయితే మన డిఎస్సి అభ్యర్థుల యొక్క విన్నపాలు ఉన్నాయి. కాబట్టి ఈ వీడియో అనేది ప్రతి ఒక్కరికి కూడా, అంటే ప్రతి ఒక్క డిఎస్సి అభ్యర్థికి చేరే విధంగా మీరు చేయండి.